Hello hi friends, good evening. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక స్పెషల్ డిష్ చేయబోతున్నాను. ఏంటంటే గిన్నె పిండి కానీ వెరైటీ గిన్నె పిండి. చూడండి ఎలా చేస్తానో. బియ్యం పిండి, అనప ఇత్తులు, అనపకాయ ఇత్తులు ఉన్నాయి చూడండి. అనపకాయ ఇత్తులు, ఉల్లాకు బాగా వేసుకోవాలి. ఉల్లాకు, కొత్తిమీర ప్లస్ పచ్చిమిర్చి, జీలకర్ర ఎల్లిపాయ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇది చాలా బాగుంటుంది. నార్మల్గా వట్టిగా గిన్నె పిండి పెట్టుకుంటాం కానీ ఇవి అనప ఇత్తులతో పెట్టుకుంటే బాగుంటుంది. కుడుములు చేసుకుంటారు కానీ అవి తినని వాళ్ళకు ఇలా గిన్నె పిండి చేసుకొని తినవచ్చు, బాగుంటుంది. చూడండి, జీలకర్ర ఎల్లిపాయ ఉండి పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయ పచ్చిమిర్చి కలిపి ఇలా కచ్చపచ్చగా పేస్ట్ పట్టుకోవాలి. కొంచెం కారపొడి వేసుకోవాలి, రుచికి తగినంత సాల్టు. ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం కలుపుకోవాలి. కారం ఉప్పు మిక్స్ అవుతుంది అన్నట్టు. కొంచెం లైట్గా కారపొడి అంతే. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్టు మొత్తం వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్టు, ఇందాక పచ్చిమిర్చి, జీలకర్ర ఎల్లిపాయ, కొంచెం కారం ఉప్పు అవన్నీ వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు ఉల్లాకు, ఉల్లాకు అయితే బాగా వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లాకు, కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఉల్లాకుని కొత్తిమీర వేసి ఇలా కలుపుకొని ఇప్పుడు అనప ఇత్తులు, అనపకాయ ఇత్తులు వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. పిండి తక్కువ, ఇవన్నీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. సేమ్ కుడుముల పిండి లాగానే కలుపుకోవాలి. కుడుములు చేసుకుంటుంది చూడు, ఆ పిండి లాగానే కలుపుకున్నాడు కానీ కాకపోతే గిన్నె పిండి పెట్టుకున్నాడు అంతే. ఇందాక వేసుకున్న ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసాక వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇందాక అన్నీ కలిపాము కదా, ఇప్పుడు ఇలా ముద్దలాగా తయారు చేసుకొని గిన్నెకు పెట్టుకోవడమే. ఇలా రెడీ చేసుకున్న ముద్దను ఇప్పుడు గిన్నె పిండి గిన్నెలోకి ఒత్తుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు గిన్నె పిండి గిన్నెలోకి ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి. గిన్నె పిండి గిన్నెలో ఒత్తుకుంటే చాలా బాగా వస్తుంది. నార్మల్ గిన్నెలలో అయితే మంచిగా రాదు.
ఇలా గిన్నె మొత్తం ఆయిల్ వేసుకొని ఇలా ఒత్తుకోవాలి. కొంచెం మొత్తం ఒత్తుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా గిన్నెకు ఒత్తుకున్నాక ఇలా చిన్నగా హోల్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే గిన్నె పిండి మంచిగా కాలుతుంది. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇలా ఒత్తుకున్న పిండిని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. అయిందా గిన్నె పిండి? ఇంకా కాలే, ఇంకో కొంచెం కాలితే అయినట్టు. బాగుంది కదా. కొంచెం అడదింపాలి. మొత్తానికి గిన్నె పిండి రెడీ అయింది. బాగానే కాలింది కదా. ఓకే, గిన్నె పిండి రెడీ అయింది. చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. మొత్తానికి గిన్నె పిండి రెడీ. మంచిగా వస్తుంది కదా. మంచిగా ఇట్లా ఇట్లా రావాలి గిన్నె పిండి. ఓకే, టేస్ట్ చూడాలి ఇక. గిన్నె పిండి రెడీ అయిపోయింది. ఉల్లిగడ్డ కాంబినేషన్తో గిన్నె పిండి తింటే చాలా బాగుంటుంది. చట్నీతో కూడా తినొచ్చు, కానీ ఇది ఉల్లిగడ్డ కాంబినేషన్తో బాగుంటుంది. Okay friends, bye.